Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తూముకుంట పరిధిలో ఉన్నటువంటి Sri Raghavendra Swamy ఆరాధన ఉత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. అవి ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం.
శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. గాయత్రి మహాక్షేత్రం తూముగుంట గుడి కట్టి ఇరవై మూడు సంవత్సరాలు అయింది. Raghavendra Swamy యొక్క ఆరాధన ఉత్సవాలు మూడు వందల యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భముగా శ్రీ గురురాయల యొక్క Raghavendra Swamy ఆరాధన ఉత్సవాలు ఈరోజు, రేపు, ఎల్లుండి జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా గోపూజ, తర్వాత ధ్వజారోహణ ఇత్యాదివన్నీ కూడా నిన్న జరిగాయి. ఈరోజు స్వామివారికి బృందావనానికి పంచామృత అభిషేకము, తర్వాత అష్టోత్తర శతనామావళి పూజ, తదుపరి భజన కార్యక్రమము, తర్వాత ప్రసాద వినియోగములు ఇత్యాది కార్యక్రమములన్నీ కూడా ఈరోజు జరిగాయి. సాయంత్రం పల్లకి సేవ, రథోత్సవం, ఊయల సేవ ఇత్యాది కార్యక్రమాలు కూడా సాయంత్రం ఐదున్నర ఐదు నలభై దగ్గర నుంచి ఎనిమిదిన్నర వరకు జరుగుతాయి. కాబట్టి యావన్ మంది భక్తులకి నేను విన్నవించేది ఏమిటంటే, దయచేసి తప్పకుండా గాయత్రి మహాక్షేత్రంలో ఉన్నటువంటి Raghavendra Swamy ఆలయానికి అందరూ విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా, ఆయురారోగ్య ఐశ్వర్యాలను భగవంతుడు మీకు ప్రసాదించవలసిందిగా భగవంతుని ప్రార్థిస్తూ, రేపు ఉదయం స్వామివారికి అభిషేకము, పంచామృత అభిషేకము, తదుపరి యథావిధిగా అష్టోత్తర శతనామావళి పూజలు, తదుపరి భజన కార్యక్రమము, తర్వాత పాదపూజ, తర్వాత కనకాభిషేకము, గురురాయల వారికి ప్రత్యేక పూజలు జరపబడతాయి. మధ్యాహ్నం రెండు గంటలకి భోజనము, ప్రసాదము, స్వామివారి ప్రసాదము వితరణ జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చిత్రే పదేశ్చ గంభీరే వాఖేమానే రగణితైః గురువహం వింజయంతి భాతిశ్రీ జయతీర్థవాక్. అర్తికల్పితకల్పోయం ప్రత్యర్థిగతకేసరి వ్యాసతీత గురుద్భూయాదస్మదిష్టార్థ సిద్ధయే. తపో విద్యా విరక్త్యాది సద్గుణోభాకరాననం వాదిరాజ గురుం వందే హయగ్రీవ పదాశ్రయాన్. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు శ్రీ Guru Raghavendra Swamy వారి మూడు వందల యాభై నాలుగవ ఆరాధన మహోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారు సశరీరంగా మూడు వందల యాభై నాలుగు సంవత్సరాల బృందాంలోకి వెళ్ళినటువంటి సమాచారంగా మనం దాని ప్రతీకగా సంవత్సరం సంవత్సరం కూడా ఆరాధనోత్సవాలు జరుపుతూ వస్తున్నాము. ఏడు వందల సంవత్సరాలు స్వామివారు నా బృందంలో ఉంటాము, వచ్చిన భక్తులందరినీ కూడా కళ్ళారా చూసి వాళ్ళని అనుగ్రహిస్తామని చెప్పేసి స్వామివారి ఆశ్వాసనం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మూడు వందల యాభై నాలుగు సంవత్సరాలు పరిపూర్ణంగా జరిగింది. రేపటి నాడు మధ్యారాధన, ఈరోజు పూర్వారాధన, ఎల్లుండి ఉత్తరారాధన అని మూడు రోజులుగా ఈ ఆరాధనోత్సవాలు అంగరంగ వైభవంగా దేశ నలుమూలల ఎక్కడున్నా కూడా Raghavendra Swamy వారి ప్రతిష్ట ఎక్కడ జరిగినా కూడా అక్కడ అంత అంగ అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారు ప్రత్యేకంగా రేపు మధ్యారాధన ప్రయుక్తంగా స్వామివారు ఎక్కడున్నా కూడా స్వామి బృందం నుంచి పైకి వచ్చి కళ్ళార భక్తులందరినీ కూడా చూసి అనుగ్రహిస్తారని చెప్పేసి ప్రజల యొక్క విశ్వాసము. కాబట్టి తెలుగు కన్నడలో ఒక సామెత ఉంది, దేవరందరే తిరుపతి తిమ్మప్ప, గురుగలందరే రాఘవేంద్ర మంత్రాయ రాగప్ప అని చెప్పేసి. దేవుడంటే ఎవరంటే ఆ వెంకటేశ్వర స్వామి, గురువులంటే ఎవరంటే Raghavendra Swamy చెప్పేసి ఒక నానుడి ప్రకారంగా Raghavendra Swamy వారు సశరీరంగా బృందానమయ్యి ఇప్పటికీ కూడా స్వామివారు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క నిదర్శనము, ప్రతి ఒక్కరికి అనుభూతి, ప్రతి ఒక్కరికి వాళ్ళ మాహిత్యంతో అందరికీ కూడా ఏవి కోరినా కూడా స్వామివారు అనుగ్రహిస్తూ ఎల్లవేళలా వాళ్ళు వాళ్ళ చూపులతో భక్తులందరూ కూడా చాలా సంతోషంగా సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి ఈ కలియుగంలో Raghavendra Swamy వారి మహిత్యము చాలా వర్ణనాతీతము. ఎందుకంటే మనకి ముఖ్య స్థానము మంత్రాలయము. మంత్రాలయంలో ఇప్పుడు కొన్ని కోట్ల లక్షల మంది కూడా అక్కడ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అయితే మేము ఇక్కడ రంగారెడ్డి జిల్లా శామీర్పేట మండలము తూముకుంట గ్రామంలో Raghavendra Swamy ప్రతిష్ఠించి నేటికి పద్దెనిమిది సంవత్సరాలు పరిపూర్ణంగా జరిగింది.
మా గురువులైనటువంటి శనగవరపు వెంకట లక్ష్మీ నరసింహమూర్తి గారు ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళు మాకు జాగ్రత్తగా వహిస్తూ అన్ని పూజ కార్యక్రమాల్లో కూడా సక్రమంగా జరగాలని చెప్పేసి ఆదేశిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు కూడా అంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఊరి దూరాన ఉన్నా కూడా భక్తులు ఎందరో మంది ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శించుకొని మాకు Raghavendra Swamy ఇక్కడే ఉన్నారని చెప్పేసి ఎంతోమందికి కూడా స్వామివారి అనుగ్రహం జరిగింది. దాంట్లో ప్రత్యక్ష నిదర్శనము నేను కూడా ఒక భాగ్యస్తునయ్యాను. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి ఇలాంటి పరమ పవిత్రమైన రోజులు ఈ మూడు రోజులు కూడా స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా అందరికీ కలగాలని చెప్పేసి మనసారా ప్రార్థిస్తూ ఓం శ్రీకృష్ణ అర్పణమస్తు.
నా పేరు సుధీంద్ర కట్టి, నా భార్య పేరు పరిమళ కట్టి. మేము తుమ్కుంటాకు వచ్చినప్పటి నుంచి ఇక్కడ కార్యక్రమానికి వస్తున్నాం కార్యక్రమానికి వస్తున్నాం ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. టైంకి భోజనము, అన్ని టైం పూజా పద్ధతి ఇవన్నీ మాకు బాగా నచ్చాయి. కాబట్టి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
ఇక్కడ ఇదండి మహిమ చాలా ఉంది.
మహిమ చాలా ఉంది ఇక్కడ, Raghavendra Swamy మహిమ చాలా ఉంది. అది మాత్రం ఒప్పుకోదగ్గది.
నా పేరు పరిమళ కట్టి అండి. ఇక్కడ మా అబ్బాయి ఇల్లు తీసుకున్నప్పటి నుంచి వస్తున్నాము. తర్వాత ఇక్కడ పురోహితులు వారు అంటే ఆయన మహిమ చెప్పారు మాకు. అప్పటి నుంచి మాకు చాలా నమ్మకం ఈయన గురించి. అంటే ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చారు అంటే ఈయనతోని ఇప్పుడు ఆయన బెంగళూరుకి వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చి ఈ మూడు రోజులు కూడా చాలా వైభవంగా పూజలు అవి చేసి మేము ఎంత దూరం వెళ్ళక్కర్ లేకుండా ఇక్కడే మాకు Rayaru వాళ్ళ దర్శనం అవుతుంది. అందుకే ఇంకెక్కువ చెప్పుకోలేను నేను.
నమస్కారం అండి, నా పేరు సుధా కట్టి, నేను సుధీంద్ర కట్టి గారి కోడల్ని. సో మేము తుమ్కుంటాకి ఆల్మోస్ట్ ఏడు సంవత్సరాలు అయింది మేము వచ్చి. అందులో ఫస్ట్ మాకు ప్రత్యేకంగా ఏంటంటే మాకు ముందు నుంచి Raghavendra Swamy గారు అంటే చాలా భక్తి. ఇన్ మేము ఎక్కడ ఉన్నప్పటికీ అక్కడ దగ్గరలో బృందావనం ఉందా లేదా అనేది మేము ఎప్పుడు చూసుకునే వాళ్ళం అనమాట. అప్పుడు అలా అడిగితే ఒకరు చెప్పారు, ఇలా తుమ్కుంటాలో మా అత్తగారు ఒకరికి చెప్పారు, ఇలా ఇల్లు తీసుకున్నాం మేము తుమ్కుంటాలో అంటే మేము ఫస్ట్ అనుకున్నాం, అబ్బా ఎంతో దూరం ఉందేమో Raghavendra Swamy మఠము, మళ్ళీ బర్కత్పుర లింగంపల్లి దగ్గరికే వెళ్ళాలేమో ఆయన దర్శనం కోసం అని అనుకునే వాళ్ళము. కానీ వాళ్ళు చెప్పారు ఇక్కడ దగ్గరలో మీకు ఒకటి ఉంది అంటే చాలా సంతోషపడ్డాము. అప్పటి నుంచి మేము ప్రతి ఆరాధనకు మాకు తెలిసిన వారు ఇక్కడ రాఘవేంద్ర ఆచార్య ఉన్నారు. ఆయన చాలా చక్కగా భక్తి నిష్టలతో ప్రతి సంవత్సరము బెంగళూరుకి వెళ్ళారు. ఆయన ఇంతకు ఇన్ని చాలా సంవత్సరాల కంటే ముందు కూడా ఇక్కడే ఉండేవారు. కానీ ఆయనకి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఆయన బెంగళూరుకి వెళ్ళినప్పటికీ ఇక్కడికి వచ్చి రోజు ప్రతి ప్రతి సంవత్సరం Raghavendra Swamy ఆరాధనలకు వచ్చి భక్తి నిష్టలతో చేసి ఇక్కడ దగ్గరున్న వాళ్ళంతా కూడా మేము కలిసి నిష్టతో పూజిస్తాము. ఈ యొక్క నాకు చిన్నప్పటి నుంచి కూడా Raghavendra Swamy అంటే చాలా భక్తి. ఆయన మహాత్మలు అంతా ఇంత కాదు, చెప్పడానికి చాలా తక్కువ అది. సో మాకేంటంటే అన్నిటికంటే పెద్ద గురువులు ఆయన. సో పూజా రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే. ఎప్పుడు ఆయన ఆయన నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు ఆయన చేయి వదలడు. సో అదే నమ్మకంతో ప్రతి ఇంకా చక్కగా ఇంకా ముందు ముందు కూడా బాగా జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Raghavendra Swamy వారి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు, అదేవిధంగా పల్లకీ సేవ, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం పల్లకీ సేవ, రథోత్సవాలు నిర్వహిస్తామని చెప్పేసి ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. సుమారుగా వంద మంది భక్తుల వరకు ఇక్కడ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని, అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించామని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. భక్తులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్వామివారి ఆరాధన ఉత్సవాల్లో పాల్గొన్నందుకు భక్తులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.